సలాం, నమస్తే, welcome to food Hyderabadi. నేను మీ Varikuti Ravi. మనందరము ఆల్రెడీ మన పాత వీడియోస్లో ఒక మామిడికాయ పచ్చడి, పచ్చి మామిడికాయ పచ్చడి నోరూరించేలాగా ఎలా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి మనం ఆల్రెడీ చూసాము. ఈ పచ్చడి బాగా ఊరిన తర్వాత భలే రుచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు నడుస్తున్న ఈ చలికాలంలో కూడా ఇలాగే ఒక మంచి రెసిపీ, అదే పండుకారం అన్నమాట. అంటే ఈ పండుకారము మనకి ఈ చలికాలాన్ని తట్టుకొని నిలబడడానికి చాలా తోడ్పడుతుంది. సో ఈరోజు మనం ఈ ఎర్రగా ఉండే, అంటే మనకు ఒక పాట ఉంది, పండు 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 ఎర్ర పండు పండు మిరపకాయ దాని పేరు. సో ఈ పండు మిరపకాయలు వాడుకొని ఒక పండుగారం పచ్చడి, దాన్ని పచ్చడి అంటే ఒక బేస్ అన్నమాట పండు కారం అనేది. ఆ పండు కారం బేస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ పండు మిరపకాయలన్నిటినీ బాగా కడిగి ఎండలో ఆరబెట్టాలి. అవి ఎండలో ఆరిన తర్వాత వాటిని ఇలా ఒక రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఆ పండు మిరపకాయలు బాగా మెదిగిన తర్వాత అందులో కల్లుప్పు, కల్లుప్పే ఎందుకు వేసుకోవాలి, మరి మన ఇంట్లో ఉండే అయోడైజ్డ్ సాల్ట్ వేసుకోవచ్చు కదా అని అంటే వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. అలా కల్లుప్పు కానీ లేదా అయోడైజ్డ్ సాల్ట్ అంటే కొద్దిగా పౌడర్ ఫామ్లో ఉన్న ఉప్పు అయినా కానీ వేసుకొని దాన్ని ఉప్పు మాత్రం ఎక్కువ మోతాదులో ఉండాలన్నమాట. అంటే కంటెంట్ ఎక్కువగా ఉండాలి. దాదాపు 1 కిలో పండు మిరపకాయలకు కనీసము పావు కిలో ఉప్పు పడుతుంది. సో అలా ఆ ఉప్పు వేసుకొని దంచుకొని ఇలా లేయర్స్ లేయర్స్లలో కూడా మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. అలా సాల్ట్ వేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక జాడీలలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వాటిని మనం పెట్టుకొని స్టోర్ చేసుకుంటాం. ఈ పండు కారం అనేది ఒక బేస్ అన్నమాట. అంటే ఈ బేస్ను మనం యూజ్ చేసుకొని వేరే ఇంకేమైనా వెజిటేబుల్స్ కానీ లేదా ఇంకేదైనా, కొన్నిసార్లు ఒక మీట్ లవర్స్ ఉంటే నాన్ వెజిటేరియన్ అంటే చికెన్ కానీ మటన్ కానీ వీటిని యూజ్ చేసుకొని దీన్ని ఒక బేస్ లాగా వాడుకొని ఒక కారం పెట్టుకుంటారు.
ఈరోజు మనం ఈ పండుకారాన్ని యూస్ చేసుకొని ఒక టొమాటో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా టొమాటోలు, కొద్దిగంత చింతపండు, అంటే ఒక కిలో టొమాటోకి ఒక 100 గ్రాముల చింతపండు, ఈ రెండింటిని బాగా మగ్గపెట్టుకోవాలి. ఈ రెండు మగ్గిన తర్వాత ఇప్పుడు మనము ఇంతకు ముందు చేసుకున్న ఈ పండు కారం ఏదైతే ఉందో ఆ బేస్ పండు కారంని ఒక రోట్లో వేసి బాగా మెత్తగా అయ్యేదాకా రుబ్బాలి. అది బాగా రుబ్బిన తర్వాత దాంట్లో వెల్లిపాయలు, ఆ వెల్లిపాయలు వేసుకొని బాగా మళ్ళీ రుబ్బుకోవాలి. అది ఫైనల్గా ఒక మంచి ఫైన్ పేస్ట్ అయ్యేదాకా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పండుకారం బాగా మెత్తగా అయిన తర్వాత దాంట్లోనే ఈ మగ్గబెట్టుకున్న టొమాటోలు చింతపండు వేసి మగ్గబెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని అది కూడా మొత్తం మంచి ఫైన్ పేస్ట్ అయ్యేదాకా రుబ్బుకోవాలి. ఇప్పుడు కాలంలో హోటళ్ళల్లో అయినా కూడా ఈ పండుగారంని బేస్ తయారు చేసుకొని ఇదే విధంగా ఒక టమాటో చట్నీలు కానీ, లేదు ఇంకేదైనా బీరకాయ చట్నీ కానీ, లేదు సొరకాయ చట్నీ కానీ చేసుకోవచ్చు అన్నమాట. మనకి పల్వరైజర్ మెషిన్స్ అని ఉంటాయి, వాటిని యూజ్ చేసి చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగంత మెంతుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి. మనం ఎల్లిపాయ ఆల్రెడీ వేసుకొని బాగా రుబ్బుకున్నాం కాబట్టి ఈ ఎల్లిపాయని మనము పోపు కోసం ఉంచుకుందాము. మిగిలిన పొడి ఏదైతే ఉందో కొద్దిగంత మెంతుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ మూడు పొడి పట్టుకొని పెట్టుకున్నాము. ఆ పొడులు వేసుకొని బాగా కలిసేదాకా రుబ్బుకుందాం.
ఇక ఇప్పుడు ఈ టొమాటోలు వేసుకున్న ఈ పండుగారం ఏదైతే ఉందో ఇదంతా బాగా ఫైన్ పేస్ట్ లాగా మనం నూరుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఒక బాండీలో కొద్దిగంత ఆయిల్ వేసుకొని అది వేడెక్కేదాకా వెయిట్ చేద్దాం. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో పోపు దినుసులలో భాగం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు వేసుకొని ఈ మూడు బాగా చిటపటలాడి బాగా ఉడికేదాకా వేయించుకుందాం. అవి ఎక్కువగా మాడిపోకుండా అన్నీ ప్రాపర్గా వేగేదాకా వేయించుకుందాం. అది వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు వేయగానే ఇలా చిటాపటా చిటాపటా చుర్రుమంటుంది అనమాట. సో ఆ కరివేపాకు క్రిస్పీ క్రిస్పీగా వేగిపోతుంది. అది వేగేదాకా కొద్దిగా దాన్ని అలా వదిలేసి తర్వాత ఇందాక మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ. అయితే ఈ రెసిపీ చూస్తే మీకు ఎక్కడా కూడా అల్లం కనిపించదు. అంటే ఒక ఇంగ్రీడియంట్కి, అంటే మనం చేసుకునేది టొమాటో పండుకారం కలిపి చేసుకునే పచ్చడి కదా, టొమాటోలకు వెల్లిపాయలు మాత్రమే మంచి రుచినిస్తుంది అనమాట. అల్లం వల్ల ఎక్కువ టేస్ట్ రాదు. ఇప్పుడు ఈ ఎల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం ఇందాక నూరి పెట్టుకున్నాం కదా టొమాటోలు, మన పండు కారం, ఈ రెండు కలిపి నూరి పెట్టుకున్న ఏదైతే పేస్ట్ ఉందో ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. అవసరం అనుకుంటే, అంటే పసుపు సరిపోలేదు అని అనుకుంటే మళ్ళీ కొద్దిగా పసుపు వేసుకోవచ్చు.
ఈ టొమాటో పండు మిరపకాయలతో నూరుకున్న ఈ పండు కారం ఏదైతే ఉందో అది మొత్తము వేసి బాగా ఉడకనివ్వాలి. అంటే దీంట్లో ఉండే మాయిశ్చర్ శాతం అంతా వెళ్ళిపోవాలి. మనకి టొమాటోస్లో మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ. సో ఆ కంటెంట్ని, ఆ మాయిశ్చర్ని ఎవాపరేట్ చేయడానికి ఈ ప్రాసెస్ అనమాట. ఇలా మనం ఆ మాయిశ్చర్ని తీసేయకపోతే ఈ కారం అనేది బూజు వచ్చేస్తుంది. బూజు రాకూడదు కాబట్టి ఇలా దాన్ని బాగా అంటే తక్కువ మంట మీద ఎక్కువసేపు కనీసం ఒక 15-20 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి మనం. ఇలా ఉడికిన తర్వాత మనం ఈ పండు కారాన్ని బేస్ చేసుకొని ఒక టొమాటో చట్నీ మనకి తయారు. వేడివేడి అన్నంలో కలుపుకొని గోరుముద్దలు చేసుకొని తింటే ఆ రుచే వేరు. మీ అందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఏదైనా పర్టికులర్గా ఫలానా డిష్ కావాలి అని అనుకుంటే కామెంట్లో పెట్టండి. నేను అది ఖచ్చితంగా మీ అందరి కోసం చేసి చూపిస్తాను. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం ఫుడ్ హైదరాబాదీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Ravi Reddy. See you all when I see you with another video.